హాయ్ అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చిలకడ దుంపలను ఎలా ఉడకబెట్టాలో చూపిస్తానండి. నార్మల్గా మనం చిలకడ దుంపల్ని వాటర్లో వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకొని బయటికి తీసుకుంటాం కదా. దానివల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న పోషకాలన్నీ కూడా ఆవిరైపోతాయండి. నేను చూపించే విధంగా ఒక్కసారి ఉడకబెట్టుకొని చూడండి, చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి ఈ చిలకడ దుంపల వల్ల. ముందుగా చిలకడ దుంపల్ని వాష్ చేసుకొని మంచిగా దానికి ఉన్న మట్టి అంతా తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుందామండి. కొంచెం లావుగా ఉంటే కనుక ఒక రెండు మూడు సైజు ముక్కలు అయితే కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి దీనికి. అలాగే కొంచెం ఉప్పు కూడా అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకుంటున్నాను వీటికి. ఎందుకంటే మనం ఇలా చేయడం వల్ల చిలకడ దుంపకి ఇంకా ఎక్కువ టేస్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలండి ఉడకబెట్టుకోవడానికి. ఆవిరి చేసుకోవడానికి ఇలా ఒక గిన్నెనైతే పెట్టుకొని అందులోకి వాటర్ని అయితే వేసుకోవాలండి. ఈ గిన్నె మీదకి ఒక జల్లెడ అయితే పెట్టుకోవాలండి. ఆ జల్లెడ మీదకి ఒక మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, జల్లెడ మీ దగ్గర నార్మల్ జల్లెడ ఉన్నా సరే అదైనా పెట్టుకోవచ్చండి. నా దగ్గర రైస్ కుక్కర్లోని జల్లెడ అయితే తీసుకొని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకొని ఆవిరి మీద ఉడికించుకుంటే మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. చిలకడ దుంపలోని విటమిన్స్ ఏమీ పోకుండా మంచిగా స్టోర్ అవుతాయండి ఇలా మనగా మనం ఆవిరి మీద ఉడికించుకుంటే. ఇప్పుడు మనం మసాజ్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కల్ని ఇలా జల్లెడ మీద పెట్టుకొని మూత అయితే పెట్టుకుందామండి. ఫ్లేమ్ అయితే ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి పదే పది నిమిషాల్లో ఆవిరి మీద ఉడికే చిలకడ దుంపలు అయితే రెడీ అయిపోతాయండి. ఒక పది నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. మనం ఉడికించుకునేటప్పుడు మధ్యలో ఒక్కసారి ఈ చిలకడ దుంపల్ని నొక్కి చూసుకోండి, మనకి ఉడికింది లేదా అనేది ఈజీగా తెలిసిపోతుంది. చూసారా, ఇంకొక రెండు నిమిషాలు మనం మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకుంటే మన చిలకడ దుంపలు రెడీ అయిపోతాయి. ఇలా ఒకసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, అన్ని వైపులా కూడా చక్కగా ఉడికిపోతుంది ఈ విధంగా చేసినట్లయితే. చిలకడ దుంపల్లోకి బెల్లం కూడా వేసుకుంటే ఇంకా హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఫైనల్గా అయితే మన చిలకడ దుంపలు ఉడికిపోయాయండి. ఆవిరి మీద ఎలాంటి వాటర్లో ఉడకబెట్టకుండానే మనకి మంచిగా అయితే సాఫ్ట్గా అయితే ఉడికిపోతాయి. చూసారా, ఇలా చాకు తీస్తుంటేనే ఎంత మెత్తగా వచ్చేస్తుందో వేడివేడి చిలకడ దుంపలు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి ఈ చిలకడ దుంపల వల్ల. మీరు కూడా ఒకసారి ఇలా ఆవిరి మీద ఉడికించుకొని తిని చూడండి, దాని టేస్ట్ ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. సెవెన్ మంత్స్ పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు. పిల్లలకు కూడా చక్కగా ఏడు ఎనిమిది నెలల పిల్లలకైతే స్మాష్ చేసేసి చక్కగా పెట్టేయొచ్చండి. ఈజీగా డైజెస్ట్ కూడా అయిపోతుంది పిల్లలకి. రెసిపీ ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe.